మెగాస్టార్ చిరంజీవి సంక్రాంతి కానుకగా జనవరి 13న వాల్తేరు వీరయ్యగా ప్రేక్షకుల ముందుకొస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఎంతో భారీగా నిర్వహించారు మైత్రి మూవీ మేకర్స్. మెగాస్టార్ చిరంజీవితో పాటు మాస్ మహారాజా raviteja కూడా ఈ ఈవెంట్లో పాల్గొన్నాడు. వేదిక ఏర్పాటు విషయమై ప్రభుత్వ నిబంధనల కారణంగా నిర్మాతలు ఎంతగానో ఆందోళన చెందారు. విశాఖలో 3 వేదికలు మారి చివరికి Andhra University engineering college ground confirm అయింది. అక్కడ నిర్మించిన భారీ వేదికపై Valtheru Veerayya pre release event కన్నుల పండుగగా జరిగింది. కానీ ఒక్క లోటు స్పష్టంగా కనిపించింది. హీరోయిన్ శృతి హాసన్ ఈ ఈవెంట్లో పాల్గొనకపోవటం ఎంతో వెలితిగా ఉంది. వాల్తేరు వీరయ్యగా chiranjeevi mass and energetic పర్ఫార్మెన్స్కు దీటుగా శృతి హాసన్ రొమాన్స్ అండ్ కామెడీతో మెప్పించిందని అంటున్నారు. అలాంటి శృతి హాసన్ ఈ వేడుకలో పాల్గొనకపోవడంతో మెగా ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాను, వాల్తేరు వీరయ్య ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొనలేకపోవటం బాధగా ఉంది. చిరంజీవి గారికి, టీం మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకుంటున్నా అంటూ సందేశాన్ని పంపించింది శృతి హాసన్.